హాయ్ అండి, welcome to Anusree vlogs. Shri గణేశాయ నమః. ఈరోజు మనం వీడియోలో వినాయకుడి పదహైదు పవిత్ర నామాలు మరియు వాటి అర్థాలను అయితే తెలుసుకుందామండి. ఈ పదహైదు పవిత్ర నామాలు పదహైదు రోజులు సాయంత్రం సంధ్యాకాల సమయంలో అయితే జపించుకోవాలండి. సుముఖాయ నమః, అందమైన ముఖం కలవాడు. ఈ నామాన్ని జపిస్తే మనం అందంగా సంతోషంగా జీవించే శక్తి అయితే మనకైతే వస్తుందండి. ఏకదంతాయ నమః, ఏ ఒకే దంతం కలవాడు. ఈ నామం మనకు సహనము, ధైర్యాన్ని అయితే మనకు ఇస్తుందండి. కపిలాయ నమః, ఎరుపు రంగు కాంతితో మెర మెరువవుతారండి. జపిస్తే శక్తి, ఉత్సాహం అయితే వస్తాయి. గజకర్ణాయ నమః, ఏనుగు వంటి చెవులు కలవాడు. ఈ నామము వినయాన్ని అయితే మనకు పెంచుతుంది. లంబోదరాయ నమః, పొడవైన పొట్ట కలవాడు. సంపద, సుఖ సమృద్ధి అయితే మనకు లభిస్తాయండి. వికటాయ నమః, వినూతమైన రూపం కలవాడు. ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడే శక్తిని అయితే మనకిస్తాడండి. విఘ్న వినాశాయ నమః, అడ్డంకులన్నీ తొలగించేవాడు. ఈ నామాన్ని జపిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. వినాయకాయ నమః, నాయకుడు, ప్రభువు, మన జీవితానికి దారి చూపే శక్తి అయితే మనకు లభిస్తుందండి. ధూమ్రకేతవే నమః, పొగరేగలతో మెరవ మెరవవుతాడు. ఇది జపిస్తే చెడు శక్తులు దూరం అవుతాయండి మన జీవితాలలో. గణాధ్యక్షాయ నమః, గణాలకు అధిపతి ఈ గణపతి. ఈ నామంను జపిస్తే నాయకత్వము మరియు గౌరవాన్ని అయితే పెరుగుతాయండి మన జీవితంలో. భాలచంద్రాయ నమః, నుదుటిపైన చంద్రుడితో మెరుపుగా ఉంటాడండి. జపిస్తే మనకు మనస్సు ప్రశాంతం అయితే అవుతుందండి. గజాననాయ నమః, ఏనుగు ముఖము కలవాడు. ఇది మనకు జ్ఞానము, బుద్ధిని ప్రసాదిస్తుందండి. మనము వక్రతుండాయ నమః, వంకర సుందరగా తుంక కలవాడు. మన మార్గంలోని అడ్డంకులన్నీ మనకు జీవితంలో అయితే తొలగిస్తాడండి. శూర్పకర్ణాయ నమః, పెద్ద చెవులు కలవాడు. శ్రద్ధగా వినే గుణము, జ్ఞానము లభిస్తాయి. మనము మన జీవితంలో రోజు సాయంత్రకాల సమయంలో, సంధ్యాకాల సమయంలో అయితే జపించుకోవాలి. పదైదవది హెరంబాయ నమః, బలహీనులను కాపాడేవాడు. జపిస్తే ధైర్యము, రక్షణ కలుగుతాయండి.
ఇవి వినాయకుని పదహైదు పవిత్ర నామాలండి. ప్రతిరోజు ఒక్కొక్క నామాన్ని జపిస్తే జీవితంలో జ్ఞానము, సంపద, విజయాలు తప్పక వస్తాయని పురాణాలు అయితే చెబుతున్నాయి. మీకు ఏ నామం బాగా నచ్చిందో కామెంట్ రూపంలో అయితే తప్పక చెప్పండి. గణపతి బప్పా మోరియా, జై జై శ్రీ వినాయక. బాయ్. మరి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తానండి. బాయ్ మరి.